Hello friends, welcome to H L N T channel. ఇవాళ బ్లాగ్ వచ్చేసి బిగ్ బాస్కెట్లో కొన్ని నట్స్ ఆర్డర్ చేసామండి. అందులో తెల్ల నువ్వులు, పంప్కిన్ సీడ్స్, ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్ ఇలాంటివన్నీ ఆర్డర్ చేసాము. సన్ఫ్లవర్ సీడ్స్ కింద. ఇంకా ఎప్పుడు బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసినప్పుడు నట్స్ వాళ్ళని ఒకటొకటి కొంచెం క్వాలిటీ తక్కువగా వస్తున్నాయి, మంచి క్వాలిటీ రావట్లేదు. అందుకని చెప్పేసి వాల్నట్ అంజీర్ వచ్చేసి జియో మార్ట్లో ఆర్డర్ చేస్తున్నాము. ఇప్పుడు జియో మార్ట్లో స్టాక్ లేదని చెప్పేసి ఇంకా బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసాము. మిగతా నట్స్ అన్నీ చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీగా బాదం కానీ మిగతావి కానీ పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ కానీ చాలా బాగున్నాయి. ఒక వాల్నట్ మాత్రమే కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంది. జియో మార్ట్లో వచ్చేసి అది చాలా బాగుంటుంది, అది అంజీరు. అందుకని చెప్పేసి ఇంకా వాల్నట్ ఒక హాఫ్ కిలో మాత్రమే ఆర్డర్ చేసాము. సరే ఇంకా ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆర్డర్ చేయొచ్చని. బాగున్నాయి మిగతా నట్స్, బాదము ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇంకా బిగ్ బాస్కెట్లో కూడా ఎప్పుడు రెగ్యులర్గానే ఆర్డర్ చేస్తూ ఉంటాము ఇవన్నీ సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ క్వాలిటీ వైజ్గా సూపర్ ఉన్నాయండి. కొంచెం వాల్నట్ మాత్రమే బాగలేదు, మిగతా నట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇంకొచ్చేసి ఈ నట్స్ అన్నీ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తినేవి అన్నీ నానబెడతామండి. జీడిపప్పు మాత్రమే ఇంకా మామూలుగా రోజు ఒక టెన్ అట్లు తినేస్తున్నాము. పిల్లలకి కూడా ఒక టెన్ టెన్ పెడుతున్నాం డైలీ. అది ఒక హాఫ్ కిలో ఆర్డర్ చేసాము. ఇంకా ప్రతి డ్రై Dry Nuts అనేది నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తిని నానబెట్టుకొని తింటేనే దాని బెనిఫిట్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. మన హెల్త్ అనేది బాగుండడానికి, ఇమ్యూనిటీ పెరగడానికి, బ్లడ్ కానీ ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇట్లాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ రాకుండా ఉండడానికి ఇది చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ తినే అలవాటు అయితే చాలా మంచిది. అవి టేస్ట్ ఎలా ఉన్నా కానీ ఒక వన్ మంత్ టూ మంత్స్ తింటే వాటికి అడిక్ట్ అయిపోతాము. వీటితో పాటు ఎడిబుల్ గమ్ము, చియా సీడ్స్ కూడా నానేస్తాను. చియా సీడ్స్ వచ్చేసి నైటే నానబెట్టను, మార్నింగ్ ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందు నానబెడతాను ఆ వాటర్ తాగే ముందు. ఇంకా అలానే వాటర్ కలుపుకొని తాగేస్తాము. మిగతా నట్స్ అన్ని నానబెట్టి వాటికి వాటికి అలా మూతలు పెట్టేసి నైట్ ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అట్లా నానబెట్టేలాగా చూసుకుంటాను. నానితే మంచిగా టేస్ట్ బాగుంటాయి, పిల్లలు కూడా మంచిగా తింటారు. ఇంకా వచ్చేసి నైని వచ్చేసి ఈ నట్స్ అంటే బాదం వచ్చేసి ఒక two two and half years నుంచే స్టార్ట్ చేసాము. దానికి ప్రతిరోజు బాదం పెడతాము. అందుకని ఇప్పుడు ఎప్పుడన్నా ఒక వన్ వీక్ టెన్ డేస్ బాదం లేకపోతే ఇంట్లో అడుగుతుంది, బాదం లేదా బాదం లేదా అని అదే అడుగుతుంది. అంత అడిక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా తింటుంది. ప్రతిరోజు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నానబెట్టి పెడతాము. అందుకని ఇంకా అదే అడిక్ట్ అయ్యి ఇంకా అడుగుతుంది ఆ టేస్ట్కి అలవాటు పడి బాదం లేదా అని. ఇంకని జియో మార్ట్లో స్టాక్ లేకపోతే ఇంకా బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసాము. ఇంకా అవన్నీ నానపెట్టేసి పూరి కోసమని చోలే అండ్ బ్రౌన్ చనా కూడా నానబెట్టాను కర్రీ కోసమని. మార్నింగ్ పూరి చేసినప్పుడు ఆలు మసాలా అనేది ఓకే, టేస్ట్ బాగుంటుంది, ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. కాకపోతే ఇలా కొంచెం నట్స్తో మనం ఇలా సీడ్స్తో మనం అనేది ఆలు మసా ఆలు మసాలాకు బదులుగా రీప్లేస్ చేసి ఇలాంటి కూర చేసుకున్నామంటే టేస్ట్ వైజ్ బాగానే ఉంటుంది. కొంచెం హెల్దీ హెల్దీ వేలో ఇలా కర్రీ చేసుకుంటే పూరికి, పూరి అంటే పిల్లలకి ఎట్లాగో ఇష్టం కాబట్టి తినేస్తారు.
ఇంకా దానికోసమని ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు ఆనియన్స్ కొద్ది పెద్దగా కట్ చేసుకొని అందులో అల్లం వెల్లుల్లి టమాటా వేసుకొని మంచిగా కొంచెం ఉడికించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఇంకా దాన్ని మా మసాలా పక్కన పెట్టేసి మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి ఆరిన తర్వాత. ఇంకా అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, ఇంకా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి వేసుకొని వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. ఎప్పటి వరకు కలుపుకోవాలంటే ఆయిల్ పైకి వచ్చేంత వరకు కలుపుకొని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా మనం చోలే చనా మసాలా అండ్ బ్రౌన్ చనా ఈ రెండు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ రెండింటిని వేసుకోవాలి. ఎప్పుడు చోలేతోనే చేస్తాను, కానీ బ్రౌన్ చనా ప్రతి ఎవ్రీ మంత్ ఒక హాఫ్ కిలో వన్ కిలో కొంటే పిల్లలు తినట్లేదు. బాయిల్ చేసినా తాలింపు వేసినా కానీ ఇంకా మామూలుగా ఇట్లా దోశల్లో ఇలాంటి వాటిలోనే కలపాల్సి వస్తుంది, కానీ ఎక్కువగా అలానే మిగిలిపోతున్నాయి. సరే ఇందులో కలిపేస్తే పిల్లలకు తెలియకుండానే తినేస్తారు కదా, ఎంతో కొంత ఇంకా హెల్తీగా తింటారు కదా అన్న ఉద్దేశంతో కొన్ని బ్రౌన్ చనా కూడా వేసి నానబెట్టి వేశాను. ఉడికించుకోవాలి, కుక్కర్లో ఉడికించుకోవాలి ఆ రెండింటిని. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకొని ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్కి కొంచెం దగ్గర పడిన తర్వాత చోలే మసాలా, ఎవరెస్ట్ వాళ్ళు చోలే మసాలా వేసుకొని ఆపేసుకోవడమే గ్యాస్. ఇంకా పూరి కూడా నెక్స్ట్ పూరి ఎలా ప్రిపేర్ చేస్తానంటే ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు మైదా పిండి వేసి ఈసారి పూరి అనేది ప్రిపేర్ చేశానండి. ఎందుకంటే కర్ణాటక సైడ్ ఫుల్గా మైదా పిండితోనే పూరి ప్రిపేర్ చేస్తారు. అలా కాకుండా ఎప్పుడు మనం గోధుమ పిండితో పూరి ప్రిపేర్ చేస్తాం కానీ అలా అని చెప్పేసి కొద్దిగా మైదా కూడా కలిపాను. బాగుంది, టేస్ట్ వైజ్ చాలా బాగుంది, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా వచ్చినాయి. ఎవరైనా ఇంకా మనకు పూరి అంటే ఇష్టం కాబట్టి ఎవరైనా ఇలా డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. అప్పుడప్పుడు నేను చపాతీ చేసేటప్పుడు కూడా కొద్దిగా మైదా కలుపుతాను, కొంచెం ఆ సాఫ్ట్నెస్కి మనం కొంచెం పరోటా అట్లా తిన్న ఫీలింగ్ వస్తుంది. పూరికి కూడా నేను ఇవాళ ఇలా హాఫ్ హాఫ్ మిక్స్ చేసి వేశాను, బాగుంది చాలా. అన్నీ వేసిన ప ప్రతి పూరి పొంగకుండా చాలా టేస్టీగా ఉన్నాయండి. పిల్లలు కూడా ఆ కర్రీ కాంబినేషన్తో బాగా ఎంజాయ్ చేశారు. తర్వాత ఆ కర్రీ వచ్చేసి అన్ని రైసులకి నార్మల్ రైస్లో కూడా ఆ కర్రీ చేసుకొని తినవచ్చండి. పూరికి చపాతీకి చేసుకుంటే మార్నింగ్ మిగిలింది కూడా మధ్యాహ్నం రైస్లో కూడా తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి రెండు కాంబినేషన్స్, మంచి కాంబినేషన్ అండ్ ఆ హెల్దీ కర్రీ రెసిపీ. ఇలా లాస్ట్కి ఫైనల్గా కర్రీ ఇలా వచ్చిన తర్వాత మొత్తం ఇలా సీడ్స్ ఉంటే తినడానికి ఇష్టపడరు పిల్లలు కూడా, నవలేదానికి అలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు పప్పు గుత్తితో కానీ ఒక పెద్ద గ్లాస్తో కానీ హాఫ్ సీడ్స్ని ఇలా మెదపండి. మెత్తగా మెదిపితే మనకి గ్రేవీ అనేది రెడీ అవుతుంది. ఆ తర్వాత ఇంకా మొత్తం కొన్ని సీడ్స్ కొంచెం గ్రేవీ అలా పెట్టుకొని పూరీలో కానీ మామూలుగా రైస్లో కానీ కలుపుకొని తినేయచ్చు. చాలా మంచి రెసిపీ అండి, తప్పకుండా అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక డిఫరెంట్గా ఇంకా బ్రౌన్ చనా ఎలా యూస్ చేయాలో తెలియనప్పుడు ఇట్లా వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే మీ దగ్గర ఇవి ఉంటాయి కదా, పచ్చ బఠానీ, అలాగే డ్రైగా దొరికే బఠానీ ఉంటాయి కదా, మనం పానీపూరికి యూజ్ చేసే బఠానీ ఉంది, గ్రీన్ కలర్లో ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది. అవి కూడా ఇలానే వీటితో పాటు నానబెట్టుకొని ఒక పిరికెడు వేసుకొని ఇలా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకి మంచి ప్రోటీన్, వెయిట్ గెయిన్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. దీనికి ఎవరెస్ట్ వాళ్ళ అది చోలే మసాలా వేస్తే ఆ కలర్ కానీ ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. చోలే మసాలా దొరుకుతుంది మనకి. ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి, చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇంక నేను ఇవాళ మధ్యాహ్నం లంచ్లోకి సాంబార్ రైస్ చేశాను. ఇక్కడ తమిళనాడులో వచ్చేసి సాంబార్ సాదం అంటారు. చాలా బాగుంటుంది ఇది టేస్ట్ వైజ్గా. మనకి ఎక్కువ గిన్నెలు కాకోకుండా ఎప్పుడన్నా టైం లేనప్పుడు, ఎప్పుడు అర్జెంటుగా చేయాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. దానికోసమని ఒక కప్ ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాసు కందిపప్పు తీసుకొని అలాగే ఆరు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. వాష్ చేసుకొని కందిపప్పుని బియ్యాన్ని వాష్ చేసిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి ఆరు గ్లాసుల నీళ్లు పోసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. అందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు, ఒక స్పూను ఆయిల్ ఇలా వేసుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. దాని తర్వాత తా సాంబార్కి మనం ఎలా తాలింపు పెట్టుకుంటామో అదేవిధంగా కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకొని అందులో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. దాంట్లో మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా పచ్చిమిర్చి, కావాలంటే కరివేపాకు, ఇంకా ఆనియను, మన నా వెజిటేబుల్ అయితే మీ ఇష్టం. ఇంక నేనైతే బీన్స్, ఆలు, క్యారెట్, మున్ మునక్కాడ ఇవి వేసాను. ఇవి వేసేసి కొద్దిగా ఉప్పు వేసి వెజిటేబుల్ మంచిగా ఉడికించుకోవాలి. ఎంతవరకు ఉడికించుకోవాలంటే sixty to seventy percentage vegetable అనేది మంచిగా ఉడకాలి. మంచిగా ఉడికిన తర్వాతే ఇంకా మనం సాంబార్ మసాలా, ఉప్పు, ఇది కారం, ఇంకా పసుపు ఇలాంటివి వేసుకోవచ్చు. దీనికి ఎక్కువగా చింతపులుసు ఎక్కువ పోయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా లైట్, ఎక్కువ పులుపు ఉంటే ఈ టేస్ట్ అనేది బాగోదు. అందుకని కొద్దిగా పులుపు అనేది కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువ పులుపు అవసరం లేదు. ఈ వెజిటేబుల్స్ చూడండి ఇలా మంచిగా మగ్గిన తర్వాత ఒక టమాటా కూడా వేసుకున్నాను. టమాటా లాస్ట్కి వేసుకుంటే సరిపోతుంది. టమాటా తొందరగానే మగ్గుతుంది కదా, ఇందులో వేసుకోవచ్చు. నేనైతే సొరకాయ ఉంది కానీ నేను వేయలేదు. సొరకాయ వేయకుండానే ఈ టేస్ట్ బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ వరకు వేసుకుంటే చాలు. మీ దగ్గర మునక్కాయలు లేకపోయినా పర్వాలేదు, క్యారెట్, ఇంకా ఆలు, టమాటా, బీన్స్ ఇట్లాంటివి ఉంటే వేసుకుంటే సరిపోతుంది. చూడండి వెజిటేబుల్ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం సాంబార్ పొడి అనేది వేసుకోవాలి. మీ ఇష్టం. నేనైతే కారం ఏమీ వేసుకోకుండా మొత్తం సాంబార్ పొడి వేసుకున్నాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందని కారం ఏమీ వేయలేదు. మీ టేస్ట్కి తగ్గట్టు మీకు ఇంకా కారంగా స్పైసీగా కావాలనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు. కారం కూడా వేసుకొని ఒక్కసారి అట్లా కలుపుకొని ఇంకా మనం నార్మల్ వాటర్ వేసుకోవడమే. నార్మల్ వాటర్ వేసుకొని కొద్దిగా పులుపుకి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని అందులోంచి రసం తీసేసి వేసుకొని ఇంకా ఆ రెండు బాగా మగ్గించుకోవాలి. దీనికి కాంబినేషన్గా ఆలు చిప్స్ కానీ బనానా చిప్స్ ఎలాంటి చిప్స్ అయినా వేసుకోవచ్చు. దాని పక్కన ఇంకా మీకు ఇష్టమైతే వడ ఇంకా ఇట్లాంటివి కూడా చేసుకొని గారెలో వడ ఇలాంటివి చేసుకొని తిన్నా కానీ బాగుంటుంది. ఒకే కుక్కర్ ఈ కళాయి చాలు, ఇంకేమి గిన్నెలు అవసరం లేదు. సింపుల్గా మార్నింగ్ టిఫిన్కి కానీ మధ్యాహ్నం లంచ్లో కానీ నైట్ డిన్నర్కి కానీ చేసుకుంటే చాలా లైట్గా ఉంటుంది. తిన్న తర్వాత కూడా ఫీలింగ్ అనేది లైట్గా ఉంటుంది, ఎక్కువ ఏమీ అనిపించదు. ఇందులో యూజ్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ హెల్తీ, బట్ పప్పు రైస్ ఇట్లా ఉడికించు, పప్పు కూడా వేస్తున్నాం కాబట్టి టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. సాంబార్ చేసుకుంటే ఏదో మనకి పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది, అది రైస్ ఇది కలుపుకొని తినాలి అలాంటి ప్రాబ్లం కూడా లేకుండా ఈ రెండింటిని ఇంకా ఒకే ప్లేట్లో ఒక ప్లేట్లో పెట్టుకొని స్పూన్ వేసుకొని హాయిగా తినొచ్చు. డిన్నర్కి కూడా ట్రై చేయొచ్చు, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పులుపు అడ్జస్ట్ చేసుకొని ఇంకా కొద్దిగా బెల్లం వేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా ఆ రైస్ మొత్తాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవడమే. నేను ఈ రైస్ అంతా కళాయిలో వేస్తుంటే కళాయిలో సరిపోవట్లేదని ఇంక ఈ కళాయిలో ఉన్న వెజిటేబుల్స్ వాటర్తో సహా కుక్కర్లో వేసి కలుపుకున్నాను. టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుందండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకేంటంటే ఇప్పుడు నేను చెప్పిన మనం వెజిటేబుల్స్లో కూడా కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోండి, రెండు మూడు గ్లాసులు వాటర్. వాటర్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఆరిపోయిన తర్వాత కూడా రైస్ అనేది గట్టి కాకుండా ఉంటుంది. ఆ వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం చూసుకోండి. రైస్లో మాత్రం సిక్స్ గ్లాసెస్ పోస్తే సరిపోతుంది, కరెక్ట్గా ఉడుకుతుంది. ఇక్కడ మనం ఇక్కడ వెజిటేబుల్స్లో వేసే వాటర్ కూడా చూసుకొని వేసుకోండి. ఒక త్రీ త్రీ గ్లాసెస్ అట్లా వేసుకొని వెజిటేబుల్ అను అవి కుక్ చేసుకుంటే వెజిటేబుల్స్ మంచి రైస్ అదంతా ఉడికేసి మనకి లాస్ట్ ఫైనల్గా కూడా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు కావాలంటే ఈ రైస్ అంతా మనం ఒకే దాంట్లో వేసుకొని కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఆఫ్ చేసేటప్పుడు కొత్తిమీర వేసుకునే స్టేజ్లో ఒక ఒకటి రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నా కానీ ఇంకా బాగుంటుంది టేస్ట్. నేనైతే నెయ్యి ఏమీ వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఆ రైస్కి ఆ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చెన్నైలో వచ్చి ఎస్పెషల్గా మన సైడ్ టెంపుల్స్లో పులిహోర ఎంత ఫేమస్, ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా పులిహోర ఎట్లా కంపల్సరీగా ఉంటుందో ఇక్కడ చెన్నైలో ఎక్కడ ఏ ఫంక్షన్ ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఈ రైస్ అనేది కంపల్సరీగా ఉంటుంది. దీన్ని సాంబార్ సాదం అంటారు. ఈ రైస్ కంపల్సరీగా ఉంటుంది. టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి అందరూ. ఎలా వచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ రైస్ కాంబినేషన్గా నేను ఆలు చిప్స్ చేశాను. ఆలు చిప్స్ కోసమని ఇట్లా మా ఆలు చిప్స్, బనానా చిప్స్ ఇట్లాంటివన్నీ బయట తీసుకుంటున్నాం కదా, ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అని నేను ఈ చిప్స్ మేకర్ అనేది తీసుకున్నాను. ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. కాస్ట్ కూడా చాలా తక్కువ పడింది, two fifty two sixty rupees పడింది. చాలా బాగా వచ్చాయి. ఎంత పల్చగా వచ్చాయంటే మనం మామూలుగా చాకుతో కట్ చేసుకుంటే మనకి అంత పల్చగా అస్సలకి రావు, ఒక పేపర్ లాగా అంత పల్చగా వచ్చాయి. చాలా యూస్ఫుల్గా ఉందండి ఇదైతే.
నేను నాలుగే నాలుగు ఆలు తీసుకున్నాను, ఒక పావు కిలో ఉండొచ్చు, కానీ చిప్స్ మాత్రం చాలా అయ్యాయి. ఇంకొంచెం చిన్న చిన్నవి కూడా నేను పడేయకుండా ఫస్ట్ లాస్ట్ వచ్చే చిన్న చిన్న చిప్స్ కూడా మొత్తం వేయించాను. సరే ఇంట్లోనేగా తినేది, మనమేం బయట కాదు కదా, మనమేగా తినేది అన్నట్టు అన్నీ చేశాను. దీనికి వచ్చేసి ఈ చాపర్కి కింద స్టాండ్ కూడా ఇట్లా పెట్టుకోవడానికి మంచిగా ఉందండి, చాలా యూస్ఫుల్గా ఉంది. ఇట్లా చిప్స్ అన్నీ ఇట్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇట్లా లేయర్స్ లాగా చేసుకున్న తర్వాత తురుముకున్న తర్వాత వీటిని బాగా పైన స్టార్చ్ ఉంటుంది కదా మనకి ఆలులో, అవి పోయేదాకా కడిగి ఒక కాటన్ క్లాత్ మీద బాగా తడిపోయేంత వరకు ఆరపెట్టుకోవాలి. ఆరపెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి నూనె పెట్టుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఎక్కువ కొంచెం టైం పడుతుంది కానీ చాలా బాగా వచ్చాయి, టేస్ట్ వైజ్ చాలా బాగుంది. ఇంకా అన్నీ వేయించుకుంటే ఇన్ని చిప్స్ వచ్చాయి చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇంకా అందులో వచ్చేసి కొద్దిగా ఉప్పు కారం వేసి కలుపుకొని ఇంకా సాంబార్ అన్నంతో పాటు తినేసాము. టేస్ట్ వైజ్ చాలా బాగుంది రెండింటి కాంబినేషన్. అందరూ తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.